హాయ్ ఫ్రెండ్స్, ఇంగ్లాండ్తో జరగనున్న 5 మ్యాచ్ల T20 సిరీస్లో ఇప్పటికే 2-1తో ఆధిక్యంలో ఉన్న టీమిండియా శుక్రవారం పూణేలో జరగబోయే నాలుగవ T20లో సిరీస్ను కైవసం చేసుకోవాలని చూస్తోంది. మరోవైపు ఇంగ్లాండ్ కూడా తమ స్ఫూర్తిని కొనసాగించి సిరీస్ను సమం చేయాలని ప్రయత్నిస్తోంది. ఈ మ్యాచ్కు ముందు టీమిండియాలో కొన్ని మార్పులు మరియు స్ట్రాటజీలు ఏంటో చూద్దాం. టీమిండియా యొక్క మెయిన్ ఫోకస్ మూడో T20లో అనూహ్యంగా ఓటమిని ఎదుర్కొన్న టీమిండియా తమ తప్పులను సరిదిద్దుకోవడంపై ఫోకస్ పెట్టింది. గత మ్యాచ్లో మహమ్మద్ షమీని ఆడించినా అతడు ఒక్క వికెట్ కూడా తీయలేకపోయాడు. ఇప్పుడు arshadeep singh ను తిరిగి జట్టులోకి తీసుకునే అవకాశం ఉంది. అలాగే రింకు సింగ్ తిరిగి అందుబాటులోకి వచ్చాడు కాబట్టి ధ్రువ్ జూరెల్ బెంచ్ కే పరిమితం కావచ్చు. హార్దిక్ పాండ్యాకు రెస్ట్ ఇవ్వాలనుకుంటే శివం దూబే జట్టులోకి వస్తాడు. ఇంగ్లాండ్ యొక్క మెయిన్ ఫోకస్ చూస్తే తొలి 2 మ్యాచ్ల్లో ఓటమిని ఎదుర్కొన్న ఇంగ్లాండ్ మూడో T20లో బాగా ఆడి విజయం సాధించింది. ఈ స్ఫూర్తిని చివరి 2 మ్యాచ్ల్లో కూడా కొనసాగించి సిరీస్ ను కైవసం చేసుకోవాలని ఇంగ్లాండ్ టీం పట్టుదలతో ఉంది. ఇంగ్లాండ్ బౌలర్ అయిన జోఫ్రా ఆర్చర్ బౌలింగ్ లో టీమిండియా బ్యాట్స్మెన్లను ఇబ్బందుల్లోకి పడేస్తున్నాడు. టీమిండియా యొక్క బ్యాటింగ్ లైనప్ చూస్తే ఈ సిరీస్ లో సంజు Samsun బ్యాటింగ్ లో బాగా విఫలమయ్యాడు. గత 3 మ్యాచ్ల్లో అతడు ఒకే రీతిలో అవుట్ అయ్యాడు. అభిషేక్ శర్మ మంచి స్టార్ట్ ఇచ్చినా భారీ ఇన్నింగ్స్ ఆడాల్సిన పరిస్థితి ఉంది. కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ ఇప్పటిదాకా తన స్థాయికి తగ్గ ప్రదర్శన కనబరచలేదు. హార్దిక్ పాండ్యా కూడా పర్వాలేదనిపిస్తోంది. ఈ మ్యాచ్ లో టీమిండియా సమిష్టిగా ఆడితేనే విజయం సాధ్యం. ఇక నాలుగవ T20కి ఆడబోయే జట్టు చూస్తే ప్లేయింగ్ 11 లో ఇలా ఉండవచ్చు: అభిషేక్ శర్మ, సంజు Samsun, thilak varma, సూర్యకుమార్ యాదవ్, హార్దిక్ పాండ్యా లేదా శివం దూబే, రింకు సింగ్, అక్షర్ పటేల్, వాషింగ్టన్ సుందర్, arshadeep singh, మహమ్మద్ షమి, varun chakravarthy. ఫైనల్ గా మ్యాచ్ ప్రిడిక్షన్ విషయానికి వస్తే నాలుగో T20లో టీమిండియా సిరీస్ ను కైవసం చేసుకోవాలనుకుంటోంది. అయితే ఇంగ్లాండ్ కూడా తమ స్ఫూర్తిని కొనసాగించి సిరీస్ ను సమం చేయాలనుకుంటోంది. ఈ మ్యాచ్ ఎలా జరుగుతుందో చూడాల్సిందే. మీరు ఏ టీం విజయం సాధిస్తుందని అనుకుంటున్నారో కామెంట్స్ లో రాయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మన ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.